ఏ నేను తినేటప్పుడే పాపం నీ నాడుగులు ఫస్ట్ సమ్ము వాళ్ళ మామగారు ఏ కోల్గేట్ వాడతారు చెప్పాలి మాకు అన్నను కాను అమ్మే నేను టెన్త్ క్లాస్ అవుతుంది ఇప్పుడు మన కోసం ఫస్ట్ ర్యాంకర్ కాబట్టి ఆమె కోసం చదువుతుందా హ్యాపీ మీరు ప్లేట్ లా చూసుకున్నట్టు రెండు బొట్టలుండదు అన్నా వచ్చినాయి అందులో మాట చిన్నదాని పలికే

అంతేనా అదే టాస్క్ అప్పటి వరకు ఏమైనా తిని చదివెటేస్తున్నావు అదే అక్కడ నువ్వు అప్పట్లో ఇరవై ఛాన్స్ వస్తున్నాయి అతను చెబు నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టు స్మాల్ బాస్ అని స్పేస్

ఇగో అమ్మతో స్టార్ట్ చేద్దాం ఫస్ట్ అమ్మ ఎంత ఎంతో అడుగు ఫస్ట్ అమ్మ నేను పాపం తినది నీ నీ నాడుగులు సాగా నేను కొంచెమే తింటా ఎప్పుడైనా ఎంతో ఓకే బయోడేటా ఎప్పుడు ఇంగ్లీష్ లో మొత్తం బయోడేటా లేదు బయోలిండి అదే బయోడేటా అంటే బయోలింకోరేళ్ళు అది ఆమె తాయ బాటిలా స్కూల్ చెప్పు అబద్దాలు ఆడద్దు ఇది చాలా ఇది పవిత్రమైన అన్ని బొక్కలైనా స్పీకర్ పక్క స్పీకర్ కుమారాంటి కుమార్ అంటే కుమార్ కుమరాంటి మీరు థౌసండ్ అయింది అమ్మా మొత్తం కొంచెం నేనే నేనే నాలుగు నల్లి బొక్కలు మూడు మూడు ముక్కలు బా వస్తుంది పట్టుకో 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 బరువు కూడా బరువుంటే ఫస్ట్ టైం తెలుస్తుంది పట్టు పట్టు మీ అమ్మారు లివర్ ఎక్స్ట్రా అంటే ఇలా పట్టుకొచ్చిన పట్టు ఇష్ట రాకులు అవుతున్నాయి అన్నారెన్నాడా

జిలేబీలు ఎట్లా తినాలంటే ఎవరితో చేయాలి ఎవరితో చేయాలి చూసుకున్నట్లయితే రెండు కుక్కలున్నాయి వచ్చినాయి మా బాబాయ్ కాల ఇప్పుడు మనకు అందులో పక్కన ఉన్నాడు మా మామ మా గంగు వాళ్ళ మామగారు అయితేన్నారు మా మామ నా మామగారు కాదు ఫస్ట్ గంగు వాళ్ళ మామగారు ఏ కోల్గేట్ వాడతారు చెప్పాలి మాకు చుట్టుపదూర్లు లేన ఇట్ల లక్స్ వీళ్ళైన సో త్రిపుల సో అయితే వాడతారు మన బాబా గారు ಸಂಸ್ಕಾರ ಸಂಸ್ಕರ ಸಂಸ್ಕರಿಸು ಆರೋಗ್ಯ ಅಕ್ಕೇ అరే పచ్చి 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 పట్టుకుని పడుతున్నాడా దాన్ని బట్టి చూస్తా వారేదో చూడలే అందుకే నేను పట్టుకొని చూడాలి వదిలేదు చూడాలి దోశ లేదు

ఉంటారనుకున్నారా ప్రపంచంలో అరే కానీ పద్ధతి కాదు ఆ ఒక్క మాటతో లేచి

తప్పు సలుస్తుంటే మటలు తిండికెత్తి మ రాజులు అంటే సో మంటలు రావు మీ అందరు ముంగటికి వస్తే సాణనో మంచి పాట పాడతాడు రాణిగారు బాగున్నారు ఎంత ముద్దు